ఫ్రెండ్స్, మేము ఎప్పుడు కూడా ఒక డిజైన్ తయారు చేసేటప్పుడు ఒక ఐడియాతో ముందు ఒక బార్డర్ అనేది తయారు చేస్తాము. అసలు బార్డర్ ఎలా వచ్చింది, అసలు ఏంటి, ఈ వర్క్ ఎలా కుట్టాలి అనేది పూర్తిగా నేను ఈ డిజైన్ చూసి తయారు చేస్తాను. ఈ విషయం అనేది మీకు తెలియాలని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఇది తయారు చేయడమే కాకుండా ఈ వర్క్ కుట్టడం కూడా మీకు చూపిస్తాను అనమాట. ఒక్కసారి ఈ డిజైన్ చూడండి, ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసారు కదా డిజైన్ అనేది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక ఆకు, మళ్ళీ ఇవన్నీ వచ్చి మళ్ళీ ఇవి వచ్చి మూడు వచ్చాయి అనమాట, లొంగ నాట్ చమ్కీస్ అనమాట. ఇక్కడ కూడా మీకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి మూడు మూడు లొంగ నాట్ చమ్కీలు అనమాట. ఈ కనిపించిన తర్వాత ఇక్కడ నుంచి కూడా ఈ కనిపిస్తాయి. ఇక్కడ ఫ్లవర్ అనేది ఉంది స్పష్టంగా చూడండి, ఈ డిజైన్లో జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా కనిపించింది. ఇక్కడ ఫ్లవర్ అనేది ఉంది, ఆ తర్వాత ఒక ఆకు ఉంది, తర్వాత లొంగ నాట్ చమ్కీ, లొంగ నాట్ చమ్కీ, మళ్ళీ ఆకు, ఇటువైపు ఆకు, మళ్ళీ మూడు లొంగ నాట్ చమ్కీస్ ఉన్నాయి. మరొకసారి అనేది ఈ డిజైన్ గీసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను గీస్తున్నాను చూడండి. ఇప్పుడు చాలా ఈజీగా ఈ ఫోటో కూడా పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. దగ్గరగా పెడతాను ఫోన్ అనేది పెట్టి ఇక్కడ బార్డర్ అనేది గీస్తాను. జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇప్పుడు జూమ్ చేశా. ఇప్పుడు చూడండి, 0 వేశాను స్టార్టింగ్ అనేది, ఆ తర్వాత ఒకటి వేసాను ఇలా రౌండ్, మళ్ళీ కింద పక్క రౌండ్, మళ్ళీ యువతల పక్క రౌండ్, మళ్ళీ అవతల పక్క రౌండ్, ఓకేనా, మళ్ళీ యువతల పక్క రౌండ్. ఈ చూడండి, డిజైన్ అనేది పక్కకు తీసుకొచ్చా. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి నీట్గా ఇక్కడ డిజైన్ ఎలా నేను గీస్తున్నాను అనేది. ఇలా ఈ పేపర్ పెట్టే మళ్ళీ ప్రింట్ అనేది వేస్తాను. ఆ తర్వాత ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది తెలిసిపోతుంది మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఒక ఆకు వచ్చింది, ఓకేనా, ఇలా ఆకు వచ్చింది. ఇక్కడ అనేది జస్ట్ ఇలా ఆకు వచ్చింది. ఇది నాట్స్ అనేవి ఉన్నాయి అక్కడ, నాట్స్ అంటారు కదా, థ్రెడ్ నాట్స్ అనేవి అక్కడ, ఇవి థ్రెడ్ నాట్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ చూడండి, చమ్కీలు అంటే చూడండి నాట్ చమ్కీ, ఓకేనా, నాట్ చమ్కీ అనేవి రెండు ఉన్నాయి, ఓకేనా, ఇక్కడ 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 కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇలా అనేది ఒక ఆకు ఉంది, మరొకటి అనేది దీని పైన నుంచి ఇంకో ఆకు అనేది ఉంది, చూసారా. ఇప్పుడు చూడండి ఎక్సలెంట్గా మీకు అర్థమవుతుంది. ఇక్కడ మీకు డిజైన్ చూస్తూ ఉంటే, ఇక్కడ నుంచి చూస్తుంటే ఇక్కడ మూడు ఉన్నాయి చమ్కీలు పెట్టి, ఇక్కడ పెట్టాలి అవి. జాగ్రత్త చూడండి, ఇక్కడ అనేది వేశాను, మరొకటి అనేది ఇక్కడ వేశాను, మరొకటి అనేది ఇక్కడ. ఇప్పుడు చూడండి, దగ్గరగా చేసి చూపిస్తున్నాను చూడండి, ఈ డిజైన్కి దానికి తేడా అనేది ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ జాగ్రత్త చూడండి, ఇక్కడ ఫ్లవర్ వచ్చింది కదా, ఇక్కడ కూడా ఫ్లవర్ వచ్చింది, ఓకేనా. చూడండి, ఇక్కడ ఇక్కడ ఫ్లవర్ వచ్చింది, ఇక్కడ ఫ్లవర్ వచ్చింది, ఓకేనా. మళ్ళీ ఇక్కడ అనేది ఇది ఈ రెండు వచ్చాయి, ఆకు వచ్చి ఈ రెండు వచ్చాయి, ఆకు వచ్చి. ఇక్కడ అనేది రెండు చమ్కీ నాట్స్ వచ్చాయి, ఇక్కడ చమ్కీ నాట్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది రెండు ఆకులు వచ్చాయి, ఇక్కడ రెండు ఆకులు వచ్చాయి, చూసారా. మళ్ళీ ఈ మూడు అనేవి లొంగ నాట్స్ చమ్కీలు అనేవి వచ్చాయి. దీన్ని బార్డర్ రూపంలో నెక్కి చుట్టూ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, వర్క్ అనేది చేసి చూపిస్తాను ఈ బార్డర్లో చూడండి.
చూడండి, ఈ డిజైన్ మొత్తం నేను గీసేసాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఈ డిజైన్ మొత్తం గీసేయడం వల్ల ఇప్పుడు ఇది ఎలా కుట్టాలనేది నేను చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ఏం లేదు, కాటన్ దారంతో జస్ట్ ఒక కుట్టు అనేది కుట్టిన తర్వాత ఇక్కడ రెండు బీట్స్ అనేవి సన్న బీట్స్ అంటారు కదా, అవి రెండు కుట్లు అనేవి కుట్టాలి, రెండు వదలాలి. మళ్ళీ దాని పైకి వెళ్ళి రెండో బీట్స్ మీద పైకి వెళ్ళి
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. వెళ్ళి ఇలా కుట్టి మళ్ళీ రెండు బీట్స్ అనేవి పైనుంచి ఇలా వదిలేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టాలి. మళ్ళీ దాని లోపలికి వెళ్ళి మళ్ళీ రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత మళ్ళీ రెండు బీట్స్ అనేవి వేసిన తర్వాత మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టాలి. చూడండి మళ్ళీ రెండు బీట్స్ అనేవి సన్న బీట్స్ అనేవి కిందకి జరిపి మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ మధ్యలోకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి మళ్ళీ రెండు బీట్స్ అనేవి కిందకి చేసి మళ్ళీ రెండు కుట్లు ఇక్కడ కుట్టి మళ్ళీ మధ్యలోకి రెండు కుట్లు, ఇలాగే రెండు రెండు బీట్స్ అనేవి ఇలా వదిలేసుకుంటూ నీట్గా ఈ లోడింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ప్రింట్ డిజైన్ అనేది నేను కుట్టేశాను. సన్న బీట్స్ అనే లైన్స్ అనేది కుట్టాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది ఏం లేదు, ఒక జర్దోసి ముక్క అనేది తీసుకుని ఒక స్టోన్స్ కోసం మధ్యలో జర్కన్ స్టోన్ అంటారు కదా, ఆ స్టోన్ అతికించడానికి రౌండ్గా కుట్టాను అనమాట. కుట్టి ఇక్కడ ముడి అనేది వేసాను. చూడండి, ఇక్కడ handwork సూది అనమాట. ఇది 5 నెంబర్ నీడిల్. ఇది ముడి అనేది వేసాను. వేసేసి ఇప్పుడు ఏం చేస్తామంటే నీట్గా ఇక్కడ నుంచి handwork అనేది తీయాలి. తీసి ఇలా కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇలా సూది అనేది తీసిన తర్వాత ఇలా మెలికి అనేది తిప్పాను అనమాట. తిప్పి దీంట్లో నుంచి వేలు అనేది ఇలా పెట్టి ఇలా తీసి టైట్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఏం లేదు, ఈ చమ్కీ అనేది ఇక్కడ చూడండి, చమ్కీ కనిపిస్తుంది చూసారా. ఈ చమ్కీలోకి ఇలా వేలుతో ఇలా తీసుకుని ఎక్కడ వేయాలో అక్కడ వేసేస్తాను అనమాట. అంటే ఎక్కడైతే ప్రింట్ ఉందో అక్కడ వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం చేశాను, ఇక్కడ అనేది ఆపోజిట్గా ఒకటి తీసుకున్నాను. తీసుకుని ఇలా అనేది లొంగ నాట్ చమ్కీ అనేది ఇలా వేలుతో ఒక చమ్కీ అనేది పట్టుకోవాలన్నమాట. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ వేలుతో ఇలా పట్టుకున్నాను చూసారా, చమ్కీ అనేది ఇలా వేలుతో పట్టుకుని వచ్చి ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడైతే వేయాలో అక్కడ వేసేయాలి. వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా లొంగ నాట్ చమ్కీ అనేది వేసేసాం. ఇక్కడ మళ్ళీ అటుపక్క ఇటుపక్క అనేది రెండు వస్తాయన్నమాట. అలా అనేది వేసేస్తే సెట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా అనేది మరొకటి అనేది లొంగ నాట్ చమ్కీ అనేది ఇక్కడ వేసేసాను. వేసేసి సేమ్ సిచ్యువేషన్లో ఇక్కడ నాట్ చమ్కీ అనేది ఇలా వేసా. మరొకటి అనేది దీని రెండింటికి మధ్యలో కూడా పర్ఫెక్ట్గా ఇలా తీసి ఇలా అనేది నాట్ చమ్కీ అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది ఈ పక్క అనేది చూడండి ఇలా అనేది ఇక్కడ ఒకటి వేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి నాట్ చమ్కీ అనేది అయిపోయింది. ఇలాగే ఆ పక్క కూడా సేమ్ వేసేయాలన్నమాట. వేసేస్తే ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో మీకు అర్థమైపోతుంది. చూడండి ఇలాగే ఒకటి అనేది వేసాను. వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకోటి అనేది రెండింటికి మధ్యలో తీసాను. మరొకటి అనేది నాట్ చమ్కీ అనేది ఇలాగే వేసాను అనమాట. ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. గమనించండి, ఇక్కడ కావాలంటే మీరు అవుట్లైన్ వేసిన తర్వాత నాట్స్ అనేవి లోపల వేసుకోవచ్చు. కాదనుకుంటే మాత్రం ఇలా అవుట్లైన్ అనేది వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా పైనుంచి ఇలా 1-2 కుట్లు కుట్టి ఇలా పైనుంచి 1 2 ఇలా 1 2 స్టిచెస్ అనేవి కుట్టుకుంటూ నీట్గా ఇలా అనేది 1 2 ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళి నీట్గా వెనకాల కూడా 2 కుట్లు కుట్టి ఇలా పైన కూడా 2 కుట్లు కుట్టి ఇలాగే లోడింగ్ అంతా కంప్లీట్గా చేసుకుంటూ వెళ్తేనే మీకు ఈ వర్క్ అంతా తెలిసిపోతుంది. చూడండి ఇలా అనేది వేసేసి వెనకాల కూడా ఇలా కూడా అవుట్లైన్ అనేది వేసుకుంటూ చక్కగా ఇలా పర్ఫెక్ట్గా ఈ పని అనేది చూడండి ఎంత ఈజీగా అయిపోయిద్దో. ఈ ఆకు అంతా ఇలా అవుట్లైన్ వేసి అనేది వేసేయాలి. ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది వేసేయాలి. ఇక్కడ చూడండి 2 దారాలతో వేస్తున్నాను. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ చివరిగా వచ్చేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసాను చూసారా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మీరు కాటన్ దారం అనేది ఒకటి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది లాగి పర్ఫెక్ట్గా ఒక జర్దోసి ముక్క అనేది చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని కింద పక్క అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోయి 2 కుట్లు వేసిన తర్వాత పైకి స్ట్రైట్గా ఇలా వచ్చేయండి. వచ్చేసి ఇక్కడ నుంచి తీసి కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని ఒక్కొక్క ముక్క తీసుకుని ఆ క్రాస్ అనేది అటు పక్క 2 కుట్లు అనేవి కుట్టి మళ్ళీ ఈ పక్క అనేది 2 కుట్లు కుట్టి మళ్ళీ చిన్న ముక్క అనేది తీసుకుని మళ్ళీ అటు పక్క అనేది 2 కుట్లు కుట్టి మళ్ళీ ఈ పక్క వచ్చేయాలి. వచ్చేసి 2 కుట్లు అనేవి ఇలా తీసి చిన్న చిన్న ముక్కలు జర్దోసి తీసుకుని లోడింగ్ అన్నమాట. జర్దోసి ఆకులు లోడింగ్ అంటారు దీన్ని. ఈ ఆకులు లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా మీరు ఇలా వేసారనుకోండి చాలా ఈజీగా చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది, నైస్ వర్క్ అనేది ఇది అయిపోతుంది. ఇది ఎలా అయిపోతుందంటే చూడండి, ఇక్కడ అనేది నేను ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడతో ఒక ఆకు అనేది ఎలా తయారైపోయింది. సేమ్ అనేవి ఈ ఆకులు కూడా అలాగే కుట్టాలన్నమాట. చూడండి ఇలా అనేది చిన్న చిన్న ముక్కలు అనేవి 2 కుట్లు అనేవి అటు వేసి మళ్ళీ ఈ పక్క వచ్చేసి 2 కుట్లు ఇలా తీసి ఈ లోడింగ్ ఆకులు అనేవి నైస్గా కుట్టుకుంటేనే ఈ వర్క్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఈ సేమ్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇక్కడ జర్దోసి అనేది వేసుకుంటే చాలా చాలా
చూడండి ఫ్రెండ్స్, ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. ఈ ఆఫర్లో ఏంటంటే మా దగ్గర రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. రెండు సేమ్ సైజులే, కాకపోతే 2 in 1 మగ్గం అనేది కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు లేదా కింద కూర్చుని కుట్టవచ్చు. రెండు రకాలుగా పనికి వచ్చేది 2 in 1 మగ్గం ఫ్రేమ్ అనమాట. కింద ఉన్నది కేవలం కింద కూర్చుని కుట్టేది, హై క్వాలిటీ ఫ్రేమ్స్ ఇవి. ఈ రెండిట్లో ఏ ఫ్రేమ్ తీసుకున్నా కూడా పెద్ద మీరు 2 in 1 తీసుకున్నా సింగిల్ మగ్గం తీసుకున్నా ఏది ఒక్క మగ్గం తీసుకున్నా మీకు లైఫ్ టైం కోర్స్ అనేది మగ్గం కోర్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
మీకు దీంట్లో ఏంటంటే అడ్వాన్స్ నుంచి బేసిక్ లెవెల్ దాకా, ప్రొఫెషనల్ లెవెల్ దాకా మీరు ఒక నలుగురికి వర్క్ చేసే విధానమే కాదు, నలుగురికి వర్క్ నేర్పించే స్థాయిలో కూడా వెళ్ళేటట్లుగా ఈ కోర్స్ అనేది ఉంటుంది. కానీ ఈ కోర్స్ అనేది 4 నెలల్లో కంప్లీట్ అవుతుంది మీకు. అలా కంప్లీట్ అయ్యేటట్లుగా మీకు వీడియోస్ అనేవి పంపించడం జరుగుతాయి అన్నమాట. దాంతోపాటు మా దగ్గర డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం డిజైన్ పేపర్స్ తీసుకున్న వాళ్ళకి లేదా 20 సెట్లు అనేవి సూదులు తీసుకున్న వాళ్ళకి ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న 2 in 1 మగ్గం, లేకపోతే సింగిల్ మగ్గం, లేదంటే ఆల్ డిజైన్ పేపర్స్ తీసుకున్న వాళ్ళకి, కాకపోతే మీరు అవి కూడా కాదు అంటే 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. మీకు ఈ బెస్ట్ ఆఫర్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ అనేది 4 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ హై క్వాలిటీ ఫ్రేమ్ అంటే ఈ లైఫ్ లాంగ్ ఉండేటట్లుగా ఈ ఫ్రేమ్స్ అనేవి హై క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. మీరు ఈ కింద ఉన్న నంబర్లకి సంప్రదిస్తే పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందన్నమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఏ డౌట్ ఉన్నా ఈ నంబర్స్కి కాల్ చేయండి, పూర్తిగా చెప్పడం జరుగుతుంది.
చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది, లగ్జరీ నైస్ వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ కూడా చివరిగా చూడండి, ఇలా చిన్న ముక్క అనేది వేసేస్తే చివరిగా ఇక్కడ అనేది ముడి అనేది వేసేస్తే పర్ఫెక్ట్గా ఇలా అనేది ఎండ్ not అనేది. ఈ చూడండి, ఈ ఆకులు అనేవి చూసారా, 1 2 3 ఆకులు అనేవి జర్దోసి వచ్చాయి. మిగతా అంతా లొంగ నాట్ చమ్కీలు అనమాట. అది ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇవి లొంగ నాట్స్ అనేవి వేయాలన్నమాట. ఇది కలర్ అనేది వేరు. 5 నెంబర్ నీడిల్ అనేది తీసుకోండి. తీసుకుని మీరు చేయాల్సిన పని ఏం లేదు, దీని మధ్యలో నుంచి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇక్కడ చూడండి, అక్కడ వైట్ అనేది ఉంది మీకు డిజైన్లో, కానీ ఇక్కడ అనేది చూడండి ఇలా అనేది చమ్కీ అనేది ముందు పెట్టుకోండి. పెట్టుకుని జస్ట్ ఈ సూదిలోంచి ఇలా తిప్పి నీట్గా ఆ చమ్కీ మీద అనేది తీసుకొచ్చి ఎక్కడ వేయాలనేది చూసి అక్కడ అలా అనేది లాగండి. ఈ లెఫ్ట్ హ్యాండ్ అనేది లాగండి. లాగిన తర్వాత ఇక్కడ అనేది ఆ లొంగ నాట్ అనేది ఇలా చమ్కీ అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసేయండి. చూసారా ఎంత బాగా పడిపోయిందో. ఇలాగే వర్క్ అంతా ఈజీగా అయిపోతుంది అనమాట. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా అనేది లొంగ నాట్ అనేది నీట్గా మీరు వేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ వర్క్ ఇది, హ్యాండ్ వర్క్. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది ఇంకో లొంగ నాట్ చమ్కీ అనేది వేసి పర్ఫెక్ట్గా ఇలా అనేది వదిలేయాలి. ఇక్కడ 3 వచ్చాయి. ఇక్కడ చూసారా, ఈ 2 అయిపోయాయి కదా, ఇక్కడ మూడు ఉన్నాయి. ఈ 3 కూడా సేమ్ సిచ్యువేషన్, ఇలా తీయాలి కరెక్ట్గా.
ఇక్కడ కరెక్ట్గా ఇలా అనేది నాట్ అనేది దాని మీద వేసి ఇలా ఫ్రెండ్స్ అవుట్లైన్ వేసుకుంటే ఇలా వర్క్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఇలా అవుట్లైన్స్ వేసుకుంటేనే లుక్ అనేది వస్తుంది. ఇలాగే మీరు డిజైన్ పేపర్ అనేది చక్కగా తయారు చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా వీడియో అనేది లైక్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.